నిత్యావసర వస్తువుల్లో ఒకటైన గ్యాస్ సిలిండర్ ధరలు అంతర్జాతీయ ముడి చమురు ధరలపై ఆధారపడి ఉంటాయి. ఈ ధరలను ప్రతి నెల 1వ తేదీన సవరిస్తుంటారు. నవంబర్ నెల ప్రారంభం కావడంతో దేశవ్యాప్తంగా 19 కేజీల కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరలను తగ్గించినట్లు ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలు ప్రకటించాయి. ఒక్కో సిలిండర్పై 6 రూపాయల 50 పైసల మేర తగ్గుముఖం పట్టాయి. ధరల సవరణ తర్వాత ఢిల్లీలో 19 కిలోల కమర్షియల్ రిటైల్ ధర 5 రూపాయలు తగ్గి 1590 రూపాయలు 50 పైసలుగా ఉంది. కోల్కతాలో 19 కిలోల సిలిండర్ ధర 6 రూపాయలు 5 పైసలు తగ్గి 1694 రూపాయలకు వచ్చింది. ముంబైలో 19 కిలోల సిలిండర్ ధర 5 రూపాయలు తగ్గి 1542 రూపాయలుగా ఉంది. చెన్నైలో 19 కిలోల సిలిండర్ ధర 4 రూపాయలు 5 పైసల మేర తగ్గి 1750 రూపాయలకు వచ్చింది. హైదరాబాద్లో 19 కిలోల సిలిండర్ ధర 4 రూపాయల 5 పైసలు తగ్గి 1647 రూపాయలు 50 పైసలుగా ఉంది. విశాఖపట్నంలో 19 కిలోల సిలిండర్ ధర 4 రూపాయల 5 మేర తగ్గి 1647 రూపాయల 50 పైసలకు వచ్చింది. మునుపటి ధర 1652 రూపాయలుగా ఉండేది. బెంగళూరులో 1664 రూపాయలు 50 పైసలుగా ఉంది. ఇక ఇంట్లో వంట కోసం వినియోగించే 14.2 కిలోల డొమెస్టిక్ సిలిండర్ ధరల్లో ఎలాంటి మార్పులు చేయలేదు. దీంతో గృహ వినియోగదారులకు నిరాశ మిగిలింది. ఈ క్రమంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో గ్యాస్ సిలిండర్ ధరలు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం ఢిల్లీలో వంట గ్యాస్ సిలిండర్ రేటు 853 రూపాయలు, కోల్కతాలో 879 రూపాయలుగా ఉంది. ముంబైలో 852 రూపాయలు 50 పైసలు, చెన్నైలో 868 రూపాయలు 50 పైసలుగా ఉంది. హైదరాబాద్లో 905 రూపాయలు, వరంగల్ 924 రూపాయలు, విశాఖపట్నం 861 రూపాయలు, విజయవాడ 877 రూపాయల 50 పైసలు, గుంటూరులో 877 రూపాయల 50 పైసలు.